Hi friends, welcome to our channel తెలుగు వ్యవసాయం. రైతు మిత్రులందరికీ నమస్కారం. చాలా ప్రాంతాల్లో చాలామంది రైతులు మొదటి దఫా ఎరువు అయితే వేసేసారన్నమాట. అయితే రెండవ దఫాగా ఎటువంటి ఎరువులు వేసుకోవాలి అని ఆలోచిస్తూ ఉంటారు ప్రతి రైతు కూడా. పత్తి పంటలో రెండవ దఫా ఎరువులు అతి కీలకమైంది. పత్తిలో రెండవ దఫా ఎరువు వల్ల పంటలలో పెరుగుదల, పూత, కాత, ఎక్కువ సంఖ్యలో శాఖలు రావడంలోనూ ప్రధాన పాత్ర పోషిస్తుంది ఈ రెండవ దఫా ఎరువు. ఈ రెండవ దఫా ఎరువులు పత్తి పంటకి చాలా ముఖ్యమైనది. రెండవ దఫా ఎరువుల మీద పంట యొక్క డెవలప్మెంట్, ఎదుగుదల ఆధారపడి ఉంటుంది. ఈ రెండవ దఫా ఎరువుల మీదనే మొక్క యొక్క పెరుగుదల ఆధారపడి ఉంటుంది. మొక్క ఎదుగుదల బాగుంటేనే మొక్కలు ఎక్కువ సంఖ్యలో శాఖలు వచ్చి, ఎక్కువ సంఖ్యలో కొమ్మలు వచ్చి పూత, కాత ఎక్కువగా రావడానికి మార్గాలు అనేటివి ఏర్పడతాయి. కాబట్టి మొక్కలకు ఈ సమయంలో ప్రధాన పోషకాలతో పాటు సూక్ష్మ పోషకాలు అందించాల్సి ఉంటుంది. ఇప్పుడే మొక్క ఆరోగ్యంగా పెరుగుతాయి. కాబట్టి పత్తి పంటలో రెండవ దఫా ఎరువు అత్యంత ముఖ్యమైనదిగా. అయితే రెండవ దఫా ఎరువులో ఏమేమి ఎరువులు వేసుకోవాలి, ఎటువంటి ఎరువులు వేసుకుంటే బాగుంటుంది ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా ఛానల్ కనుక మీలో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న గంట సింబల్ని యాక్టివ్ చేసి పెట్టుకోండి. అప్పుడు నేను చేసే ప్రతి వీడియో ముందుగా మీరైతే చూడవచ్చు. పత్తి పంటలో రెండవ దఫా ఎరువులు. ఈ రెండవ దఫా ఎరువులు వేసుకునే ముందు ప్రతి రైతు కూడా పత్తి పంటలో అంతర్కృషి చేసుకోవాల్సి ఉంటుంది. కలుపు మొక్కలు ఉన్నట్లయితే ప్రధాన పంట ఎదుగుదలకు ఆటంకం కలిగిస్తాయి. ఎందుకంటే వేసిన ప్రతి పోషకాలు కూడా ఆ కలుపు మొక్కలే గ్రహించి ప్రధాన పంటను ఎదగకుండా చేస్తాయి. కాబట్టి తప్పనిసరిగా అంతర్కృషి చేసి కలుపు లేకుండా చూసుకోవాలి. అయితే మొదటి దఫా ఎరువులో అధిక మొత్తంలో డిఏపి వేసుకున్న వారు రెండవ దఫాలో అంతగా భాస్వరం అనగా డిఏపి అంత అవసరం ఉండదు. అనగా మొదటి దఫాలో డిఏపి వేసుకున్న వారు రెండవ దఫాలో డిఏపి యొక్క మోతాదు తగ్గించుకొని యూరియా యొక్క మోతాదు పెంచుకోవాలి. అదే మొదటి దఫాలో యూరియా ఎక్కువ వాడిన వారు రెండవ దఫాలో యూరియా మోతాదు తగ్గించి డిఏపి యొక్క మోతాదు పెంచుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా మొదటి మరియు రెండవ దఫా ఎరువులో వ్యత్యాసం అనేది చూసుకోవాలి. అయితే రెండవ దఫా ఎరువుగా మనము ఎటువంటి ఎరువులు వేసుకోవాలి ముందుగా కనుక చూసుకున్నట్లయితే, రెండవ దఫా ఎరువు ఒక ఎకరానికి 30 కేజీల యూరియాను, 15 కేజీల పొటాష్ను కలుపుకొని చల్లుకోవాలి. ఎందుకంటే మొక్కలలో పెరుగుదల ఎక్కువగా అవసరం ఉంటుంది కాబట్టి నత్రజని అవసరం కూడా ఉంటుంది. కాబట్టి యూరియా మోతాదు కాస్త పెంచుకోవాల్సి ఉంటుంది. యూరియా, పొటాష్ వేసుకోలేని వారు వీటికి ప్రత్యామ్నాయంగా
కాంప్లెక్స్ ఎరువైనటువంటి 20-20-0-13 లేదా 14-35-14 వంటి కాంప్లెక్స్ ఎరువును వేసుకోవాల్సి ఉంటుంది.
14-35-14 ఎరువును ఎంచుకొని ఒక ఎకరానికి ఒక బస్తా చొప్పున వేసుకోవాల్సి ఉంటుంది. ఈ 14-35-14 ఎరువు వేసుకునేవారు ఈ సమయంలో యూరియా, డిఏపి వేయాల్సిన అవసరం ఉండదు. ఈ రెండవ దఫా ఎరువు వేసిన తర్వాత పంటలలో ఎక్కువగా రసం పీల్చే పురుగుల ఉధృతి పెరిగేదానికి అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే నత్రజని మనం వేస్తున్నాం కాబట్టి మొక్కలు పత్రహరితం పెరుగుతుంది. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకుని రసం పీల్చే పురుగులు కూడా, కీటకాల ఉధృతి కూడా పెరిగేదానికి అవకాశాలు. కాబట్టి ఈ సమయంలో రసం పీల్చే పురుగుల నివారణకు మందులైతే స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. ఈ రసం పీల్చే పురుగుల మందులతో పాటుగా సూక్ష్మ పోషకాలు తప్పనిసరిగా అందించాల్సి ఉంటుంది. ఇందుకు గాను బయోవిటా సాగరిక వంటి పోషకాలు కలిగినటువంటి బయో మందులను కలిపి స్ప్రే చేసుకోవచ్చు.
ఫార్ములా 4, ఫార్ములా 6 అయినటువంటి సూక్ష్మ పోషకాలను కలిపి మనము స్ప్రే చేసుకోవచ్చు.
అయితే రెండవ దఫా ఎరువులు వేసుకునే సమయం కల్లా మొక్కలలో కొమ్మలు, పూత ప్రారంభ దశలో ఉంటాయి. కొన్ని చోట్ల కొమ్మలు, పూతలు ప్రారంభమై ఉంటాయి. కాబట్టి ఈ సమయంలో మొక్కలకు సూక్ష్మ పోషకాల అవసరం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా సూక్ష్మ పోషకాలు పూరించేటువంటి మందులు కానీ, ఎరువులు కానీ ఈ పత్తి పంటపై తప్పనిసరిగా పిచికారీ రూపంలో కానీ, ఎరువుల రూపంలో కానీ వేసుకోవాల్సిన ఆవశ్యకత ఉంటుంది.
ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న గంట సింబల్ని యాక్టివ్ చేసి పెట్టుకోండి. అప్పుడే నేను చేసే ప్రతి వీడియో ముందుగా మీరైతే చూడవచ్చు. అదేవిధంగా మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి, తప్పకుండా వాటికి రిప్లై ఇవ్వడం అయితే జరుగుతుంది. Thanks for watching. జై హింద్, జై జవాన్, జై కిసాన్.